ట్రైన్స్ గురించి కూడా అప్పుడు వివేక్ గారు MP గారు ఉన్నప్పుడు అజ్ని ఎక్స్ప్రెస్ ఏదైతే ఉండేనో, కరోనా టైంలో చాలా వరకు ట్రైన్లు రద్దు చేసినారు. దాన్ని తిరిగి ఓపెన్ చేయాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు రైల్ మంత్రి గారితో మాట్లాడినాను, అక్కడ మన GM గారితో మాట్లాడినాను. వారు కూడా పాజిటివ్గా స్పందించి ఆ రైలు కూడా రీస్టార్ట్ చేసి కేవలం మన ఏరియాకే స్టార్ట్ చేసినారు. చాలా మంది పార్లమెంట్లో గొణుక్కున్నారు, మీరు పెద్దపల్లికి ఎట్లా ఓపెన్ చేస్తారు, మాకెందుకు చేయలేదని చెప్పి కూడా వారు పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన మందమర్రి స్టాప్స్ కూడా అడిగినారు, అది పెండింగ్ ఉన్నది. ఇంక రామకృష్ణపురంలో కూడా ఈ రెండు స్టాప్స్ పెండింగ్ ఉన్నాయి, అది ఫాలో అప్ చేస్తున్నాము. దాని మీద కూడా పనిచేసి ట్రైన్స్ విషయంలో కూడా stoppage point of view కూడా పనిచేస్తామని చెప్పి మీకు మళ్ళీ హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు. జై కాకా. మన NH 63 road విషయం మీద కూడా మాట్లాడాలి, ఎందుకంటే దాని మీద చాలా ఫాలో అప్ చేసినాము. వివేక్ గారు కూడా వచ్చినారు అప్పుడు, నితిన్ గడ్కరీ గారితో కలిసి, సార్ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మాకు డిస్క్రిమినేషన్ చేయొద్దు అనగానే వారి మీద కూడా ఒత్తిడి తెచ్చి, ఇంతకుముందు ఏం చేసినారంటే ఇది మా డిపార్ట్మెంట్ కాదు, ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలంటుంటే ఫారెస్ట్ క్లియరెన్స్ వాళ్ళ దగ్గర పోతే ఇది మాది కాదు, రోడ్ మినిస్ట్రీ దగ్గర పోవాలని చెప్పి ఇట్లా తిప్పించుకున్నారు. కానీ ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా వచ్చింది. జోడువాగు ఇష్యూ కూడా మీ అందరికీ తెలుసు. క్యాంపెయినింగ్ అప్పుడు కూడా పోతుంటే, లేలే ఇది ఫారెస్ట్ ఏరియాలో వస్తుంది, దీన్ని ముట్టరాదు, దీన్ని కన్స్ట్రక్షన్ చేయొద్దు, ఏం చేయొద్దు, చాలా కష్టాలు ఉన్నాయని చెప్పి చెప్పినారు. కానీ దాని మీద కూడా కృషి చేసి అది క్లియరెన్స్ తెప్పించుకొని NH 63 కూడా రోడ్ వర్క్స్ ప్రారంభం అవుతున్నాయి. అది కూడా తొందరగా అయిపోతుందని చెప్పి మీకు ఒక మంచి వార్త తెలియజేస్తున్నాను. మరి ఇంకో ముఖ్యమైన విషయము, నేతకాని భవన్కి కూడా నా MP LADS నుంచి మొన్న కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా 50 ల్యాక్స్ వరకు ఇమీడియట్గా రిలీజ్ చేసినామని చెప్పి ఒక మంచి వార్త మీ అందరికి చెప్తున్నాను. ఇట్లా ఒక్కొక్క కమిట్మెంట్ ఏదైతే చేసినామో ఖచ్చితంగా దాని మీద పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదం కోరుతూ ముగిస్తాను. ధన్యవాదాలు.